Jabardasth anchor Anasuya గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఇక యాంకర్ గా పాపులర్ అయిన తర్వాత సినిమాల్లో వరుస అవకాశాలు కొట్టేసింది. ఇక కెరీర్ మొదట్లో టీవీ న్యూస్ యాంకర్ గా, ఆపై జబర్దస్త్ షో యాంకర్ గా పాపులర్ అయ్యారు. ఇక జబర్దస్త్ షోలో అయిన పాపులారిటీతో సినిమాలో అవకాశాలు సంపాదించుకున్నారు అనసూయ. ఇక అక్కడ కూడా నటిగా తానెంతో ప్రూవ్ చేసుకున్నారు. రంగస్థలం, పుష్ప సినిమాలో ఆమె నటనకు మంచి మార్కులు కొట్టేసింది. ఇక వరుసగా సినిమాల అవకాశాలు రావడంతో జబర్దస్త్ షోకు గుడ్ బై చెప్పేసింది. ఇక ప్రస్తుతం వరుసగా క్రేజీ ప్రాజెక్టుతో అలరిస్తుంది అనసూయ. త్వరలో పుష్ప టూ మూవీలో అలరించబోతుంది. ఇక తాజాగా మత్తెక్కించే చూపులతో అభిమానులను అలరిస్తూ అనసూయ చేసిన ఫోటోషూట్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సోషల్ మీడియా దానికి సంబంధించిన ఫోటోలు అనసూయ షేర్ చేశారు. ఇక సినిమాలో బిజీగా ఉన్న అనసూయ ప్రస్తుతానికి రాజకీయాలకు దూరం అంటుంది. ఇక ఈ ఫోటో చూసిన నెటిజన్స్ రోజు రోజుకి చిన్నపిల్లలా మారిపోతున్న ఏజ్ పెరిగే కొద్దీ అని కామెంట్స్ చేస్తున్నారు. దీనికి అనసూయ నవ్వుతూ సిల్లీ కామెంట్ చేయకండి అంటూ రిప్లై ఇచ్చారు.